జగన్మోహన్ రెడ్డితో డిఫర్ అయ్యి మీరు బయటకు వచ్చారా, లేకపోతే వేరే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఎవరి మీదన్నా మీ మీద ఉందా?
నా మీద ఎవరు ఇన్ఫ్లుయెన్స్ అంత ఈజీగా పడదండి. నా మీద ఒక్కరి ఇన్ఫ్లుయెన్స్ మాత్రమే ఉంటుంది, అది the great Babasaheb Ambedkar influence.
Okay.
ఆయన ఇన్ఫ్లుయెన్స్ తప్ప. అందుకే రాజకీయ పార్టీలు చాలామంది అన్నట్టు పార్టీ వెంట వెంటనే మారిపోతున్నాం, అలా ఉండకూడదు, ఒక పార్టీలో స్థిరంగా 20-30 సంవత్సరాలు ఉండాలన్నప్పుడు కూడా నేను వాళ్ళకి చెప్పే సమాధానం ఒకటే, నేను సిద్ధాంతానికి కట్టుబడిన వ్యక్తిని, పేద ప్రజలకి ఏదైనా అన్యాయం జరిగితే వ్యతిరేకించేవాడిని. నా లక్ష్యం అదే, నేను ఇప్పటికీ అదే లక్ష్యం మీద ఉంటాను. పార్టీ ఏ పార్టీలో ఉంటాను అనేది అది అసందర్భం. నేనున్న లక్ష్యం మీద ఏ లక్ష్యం మీద వచ్చానో అదే లక్ష్యం మీద అయితే నేను ఉంటానని నేను చెప్తాను. మీరు ఏమడిగారు సార్ ప్రశ్న?
ఇప్పుడు ఎవరి ఇన్ఫ్లుయెన్స్ మీద మీ మీద ఉందా?
ఇన్ఫ్లుయెన్స్. ఇప్పుడు నా మీద ఇన్ఫ్లుయెన్స్ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో కొద్దిమంది చేసిన పనుల వల్ల నేను ఆ పార్టీ నుంచి డిఫర్ అయ్యానండి. జగన్మోహన్ రెడ్డి గారు నాకు డైరెక్ట్గా ఏం గొడవ జరగలే, ఆయన నా మీద ఏమి నాకేం అన్యాయం చేయలేదు, డైరెక్ట్గా నాకేం అన్యాయం చేయలేదు.
ఓకే.
కానీ మేము వచ్చింది అమాయక ప్రజలకి అన్యాయం జరిగితే ప్రశ్నిస్తామని వచ్చిన వాళ్ళు. ఆ క్రమంలో జరుగుతున్న ఈయన పట్టించుకోలేదనే బాధ మా మీద తీవ్రంగా ఉండేది.
ఓకే.
మేము చాలాసార్లు ట్రై చేసాం ఆయనతో కమ్యూనికేట్ చేయడానికి, కింద స్థాయిలో ఈ జరుగుతున్నాయి అరాచకాలు జరుగుతున్నాయి, మీరు పట్టించుకుని ఇమీడియట్ యాక్షన్ తీసుకోండి అని. ఆయన అసలు మేము రీచ్ అవ్వలేకపోయాం. రీచ్ అవ్వలేకపోతే ఇక ఒక సందర్భంలోకి వచ్చేటప్పటికి ఆయన బీజేపీ ఓటేసేటప్పటికి అప్పటికి యాంటీ బీజేపీ మేమందరూ కూడా. అయితే ఆయన బీజేపీతో ఉన్నారు, ఇక్కడ ఇన్ని అన్యాయాలు జరిగినా ఆయన పట్టించుకునే పరిస్థితి లేదు అని చెప్పి మేము బయటకు వచ్చాం తప్పండి. అప్పటికి మా మీద ఎవరి ఇన్ఫ్లుయెన్స్ లేదు.